అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది అడుగుతున్నారు, వారాలు ఉన్నప్పుడు అంటే శుక్రవారము, లక్షవారము, మంగళవారము, శనివారము ఇలా ఉపవాసం ఉంటాం కదా, వారాలు అంటాం కదా, ఓ పూట తిని రెండో పూట టిఫిన్ చేయడం అలాగా. వారాలు ఉన్నప్పుడు ముందు రోజు వండినవి గనక ఫ్రిడ్జ్లో పెడితే ఆ ఫ్రిడ్జ్లో పెట్టినవి వారాలు ఉన్న రోజు తినవచ్చా అని అడుగుతున్నారు. సామాన్యంగా అసలు చద్ది అన్నం కానీ చద్ది కూరలు కానీ తినద్దనే చెప్తుంది శాస్త్రం. దానివల్ల తమోగుణం పెరుగుతుందని. కాకపోతే పనులకి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా వాళ్ళకి శక్తి కావాలి కాబట్టి చద్దన్నం తిని వెళ్తారు. ఇకపోతే వారాలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఎప్పుడూ కూడా మీరు ఒక వ్రతం చేస్తున్నా, వారాలు ఉంటున్నా, ఉపవాసాలు చేస్తున్నా ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో పెట్టిన ముందు రోజు వండినవో లేకపోతే అంతకంటే ముందు వండినవో అస్సలు తిననే కూడదు. అస్సలు తినకూడదు అనమాట. వారాలు ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఒకవేళ తింటే ఆ ఫలితం, ఆ పూర్ణ ఫలితాన్ని మీరు కోల్పోతారు. ఖచ్చితంగా వారాలు ఉన్నప్పుడు ముందు రోజు వండినవి తినకండి. వారాలు అయిపోయాక మీ ఇష్టం తినండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మనం చాలా వరకు కూడా పాడేసుకోలేక, కష్టపడి సంపాదించి వండుకున్నది పాడేసుకోలేక ఫ్రిడ్జ్లో పెడుతున్నాం. దాన్ని కానీ వేడి చేసుకునేటప్పుడు మాత్రం ఓవెన్లో పెట్టి వేడి చేయకండి, మామూలుగానే వేడి చేసుకుని తినండి. వారాలు ఉన్నప్పుడు మానేసి మిగతా రోజుల్లో మీ ఇష్టం. లోకా సమస్త సుఖినో భవంతు.